హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటంటే మా పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు రోజు ఎలా ఉంటుంది ఏంటి మా ఇంట్లో హడావిడి అనేది వీడియో అయితే తీస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. వీడియోస్కి సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా సమ్మర్ హాలిడేస్ తర్వాత ఇంకా మా పిల్లలు స్కూల్కి వెళ్తారనమాట. రేపు వెళ్తారు. ఇంకా వాళ్ళ ఈ షూస్ అవంతా పాలిష్ చేసి ఇంకా ఎండలో పెడతానమాట. ఎండలో పెడితే షైనింగ్ అనేది బాగుంటుంది. మళ్ళీ రేపు మార్నింగ్ ఒకసారి మనము బ్రష్తో పైన రఫ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆ విధంగా ఇంకా చేసి ఇంకా బయట ఎండలో పెట్టాను, మా ఇంటి ముందనమాట. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లల యూనిఫామ్స్ అన్నీ కూడా ఉసిమేసాను. మేము ఉండే దగ్గర ప్రజెంట్ బయట ఎండలు అయితే ఆవులు చాలా ఎక్కువ ఉన్నాయి మా క్యాంట్లో. ఇంకా మధ్యాహ్నం లంచ్.
ఇంకా ఈరోజు అయితే నేను ఏం చేస్తున్నానంటే ఇంకా గుడ్లు అయితే ఉడకపెట్టాను అనమాట. కోడిగుడ్డు పులుసు చేస్తున్నాను, ఇంకా బెండకాయ ఫ్రై. ఇంకా పులుసు కోసం చింతపండు నానబెట్టాను అనమాట. ఇంకా ప్లస్ అన్నీ కట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, రెండు ఒకేసారి చేసేద్దామన్న ఇదితో పెట్టాను అనమాట. ఒక సైడు పులుసుకు పెట్టాను, ఒక సైడు ఫ్రైకి పెట్టాను అనమాట. ఇంకా దీంట్లో ఏమేస్తానంటే ఇంకా రెండు ఒకేసారి చేసేస్తున్నాను. పోపు దినుసులు వేసేస్తున్నాను అనమాట. ఇంకా కరివేపాకు అంటే బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటామండి, ప్లస్ ఇంకా లోపల ఉన్నప్పుడైతే ఏమీ ఉండదన్నమాట. బయటికి వెళ్ళినప్పుడే తెచ్చుకోవాలి. ప్రెసిడెంట్ అయితే ఇంకా కరివేపాకు లేదనమాట, వేసేసాను. ఇంకా మంచిగా వేడెక్కిన తర్వాత ఇంకా బెండకాయలు ఇంకా ఇది వేసేస్తాను అనమాట. చూడండి, ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది. నేనైతే బెండకాయలు వేసేస్తున్నాను. ఇంకా అలాగే ఇది దీంట్లో కూడా ఇంకా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ వేసేసాను అనమాట. ఇంక ఇవనేది బెండకాయ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి, నేను ఎలా చేస్తాను ఫ్రై అనమాట. పులుసులోకి ఫ్రై బాగుంటుంది కదా, ఇంకా అందుకని చేస్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తాను ఏంటి అనేది చూసేయండి. ఇంకా అలా కొద్దిసేపు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇది అన్నమాట. ఇంకా కోడిగుడ్డుకి పులుసుకి ఇది కూడా మంచిగా మగ్గిపోవాలి. దీంట్లో ఉప్పు పసుపు వేసాను, దీంట్లో కూడా ఉప్పు పసుపు వేసాను అనమాట. ఇంకా ఇవి రెండు మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే అవి సిమ్లో పెట్టడం వల్ల మనకి బెండకాయలు ఉండే జిగురు అనేది మొత్తము వెళ్ళిపోతుంది. మీకు చూపిస్తాను. ఇంకా మూత పెట్టేసుకోవాలన్నమాట. సిమ్లో సిమ్లో పెట్టాను. ఇంకా మూత పెట్టేసుకున్న తర్వాత దీ సేమ్ దీంట్లో కూడా ఉప్పు పసుపు వేసాను అనమాట. ఇంకా ఇది కూడా మనకి బాగా మగ్గుతుంది. దీని మీద కూడా మూత పెట్టేసుకున్నాను.
ఇంకా రెండు కూడా మగ్గిన తర్వాత నేనైతే తీసి మళ్ళీ మస్ ఇంకా అవి మగ్గుతున్నాగా దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేస్తాను అనమాట. ఏం లేదండి, నేను వేసేది ధనియా, కొద్దిగా ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయ వేస్తాను. ఇంకా ఈ మూడేసి పౌడర్ చేస్తాను, అంతేనమాట. రెండిట్లోకి ఇదే వేస్తాను. చూడండి, ఇంకా ఇది అయితే టమాటోది చాలా మంచిగా మగ్గిపోయిందనమాట. చూడండి, చాలా మంచిగా మగ్గిపోయింది. ఇంకా ఇందులో నేను ఇప్పుడు కారం వేస్తున్నాను. ఇంకా కారం పొడి ఏంటంటే మేము ఇంటి దగ్గర నుంచి తెస్తామన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఉంటుంది కానీ ఎందుకు కా కారం ఉండదు, ప్లస్ కలర్ ఎక్కువ ఉంటుంది, అంత బాగోదు కర్రీస్లో, టేస్ట్ అనిపించదు అనమాట. నేను టూ స్పూన్స్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే ముందే కొద్దిగా మిర్చి వేసాను కదా, ఘాటు ఉంటుంది, ప్లస్ మళ్ళీ పిల్లలు తినరు కదా అంత స్పైసీగా ఉంటే, అందుకని నేను ఇలా చేశాను అనమాట. ఇంకా సరిపోతుంది. ఏంటి కొంచెమే ఉంది అనుకుంటున్నారా? మేము ఫోర్ మెంబర్స్ కదా, సరిపోతుంది. ఇంకా మళ్ళీ సాయంత్రం ఇంకా ఏదో ఒకటి చేస్తాను కదా, రోటీ, ఇంకా ఎలాగో చపాతీ చేయాలి దాంట్లోకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కొద్దిగా చింతపండు పులుసు పోస్తున్నాను. పులుసు కదా, ఈ ఎండలకి ఏంటంటే మనము కర్రీస్తో తినాలంటే అసలుకి తినబుద్ధి అవ్వట్లేదు. ఇంకా నాకే అలా ఉందా, మీకు కూడా అలా ఉందా నాకు తెలియదు అనమాట. ఎండలకి కర్రీస్తో తినలేకపోతున్నాము, పులుసులు అయితే కొద్దిగా తినగలుగుతున్నాం కదా. ఇంకా బెండకాయ చూడండి ఫ్రై అవుతుందన్నమాట. నేను చెప్పాను కదా జిగురు అనేది ఏది ఉండదన్నమాట. ఇంకా జిగురు లేకుండా చూడండి ఇలా ఫ్రై అయిపోయింది. దీంట్లో ప్రజెంట్ నేను ఏమీ వేయలేదు, కొద్దిగా సాల్ట్ పసుపు వేసాను అనమాట. ఇంక ఇలా ఉంది. ఇప్పుడు కొద్దిగా కారపొడి వేస్తానన్నమాట. ఇంకా దీంట్లో కూడా నేను వన్ టూ త్రీ స్పూన్స్ వేసాను కారపొడి, మాకు సరిపోతుంది ఈ స్పైసీనెస్. ఇంకా ఇది అనేది మగ్గుతుందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా పులుసు అయితే ఉడికిపోయిందండి. ఇంకా నేనేంటంటే గుడ్లు మనము ఇలా స్పూన్తో లోపలికి బొక్కలు పెట్టేస్తానమాట. అలా పెట్టడం వల్ల కొద్దిగా పులుసు అనేది దాంట్లోకి చేరుతుంది, గుడ్డు కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇంకా పులుసు అయితే ఉడుకుతుందనమాట. నేనైతే గుడ్లు వేసేస్తున్నాను. ఇంకా ఇది అనేది మంచిగా పులుసు అనేది దీనికి పట్టేస్తుంది గుడ్లకి. మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇందాక చూపించాను కదా పౌడర్ అయితే ఇంకా వేసేసి నేను ఆఫ్ చేసేస్తాను అనమాట. ఇలా ఉంటుంది ఫైనల్గా, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా. ఇంకా బెండకాయ అయితే ఫ్రై అయిపోయిందనమాట చూడండి. ఇంకా బెండకాయతో కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టాను అనమాట. నేనైతే ఇంకా కొంతమంది దీన్ని సరవలు అంటారు, కొంతమంది సట్లు అంటారు, ఏమంటారో తెలీదు. ఇంకా మేమైతే సరవలు అంటామన్నమాట. మా సైడ్ ఇలాగే చేస్తారు అన్నము. కొంతమంది రైస్ కుక్కర్లు కూడా చేస్తారు, కానీ నాకు అలవాట్లేదు, నేను ఇంతవరకు కుక్కర్లో చేయలేదన్నమాట. ఇంకా అమ్మ చెప్పుద్ది గంజి వంపుకొని తింటేనే చాలా మంచిది హెల్త్కి అని కూడా చెప్పిద్ది అనమాట అమ్మ. అందుకని చెప్పేసి ఇంకా నేను దీంట్లోనే చేస్తాను అన్నము. ఇంకా నేను వంట చేస్తూ చేస్తూ ఒక బాటిల్ నీళ్ళు అయితే కంప్లీట్ చేసేస్తానండి. వాటర్ తాగడం కూడా మనకి హెల్త్కి మంచిది కదా. ఇంకా బాటిల్ వాటర్ కూడా కంప్లీట్ చేసేస్తాను. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నం ఒకటి చేసేస్తే ఇంకా ఆలోపు మా హస్బెండ్ వచ్చేస్తారు. ఇంకా ఆలోపు చూడండి ఇవి వెయిటింగ్ చేస్తున్నాయి అన్నమాట నా కోసము ఇంకా కడగటానికి. ఏంటంటే ఇంకే ఉదయం టిఫిన్ చేశాను కదా, చాయ్ గిన్నె టిఫిన్ది, ఇప్పుడు గుడ్లు ఉడకబెట్టింది, దోశ పిండిది, ఇంకా ఇవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ కడిగేసుకొని నేను మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేయాలన్నమాట. ఇంకా మా వారు వచ్చిన తర్వాత భోజనం చేస్తాము. ఫైనల్గా అయితే వంట రెడీ అయిపోయింది. చూడండి కిచెన్లో ఉండి వంట చేసేసరికి నా మొహానికి ఎట్లా ఉందంటే అసలుకి ఎంత ఎండలు ఇంత వేడి ఉన్నాయండి, ఉమ్మదం పోసేస్తుంది అనమాట. అసలు చెమట ఫుల్గా పట్టేసింది. ఇంకా ఆ రూమ్లోకి వెళ్ళకుండా ఈ రూమ్లోనే కిచెన్లోనే వంట చేస్తూ ఇంకా మొత్తము ఇంకా అంట్లు అవి అన్నీ కడిగేసాను అనమాట. ఇంకా మొత్తము అయిపోయింది, కిచెన్ కూడా క్లీన్ చేశాను. ఇంకా అన్నం ఉడుకుతుంది. అన్నం ఉడికిన తర్వాత ఇంకా గంజి వంపుతానమాట. ఇంకా చూడండి ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఇంకా ఇంత తినేసి కొద్దిగా ప్రశాంతంగా స్నానం చేసేసి ఇంకా కొద్దిసేపు పిల్లలను చదివించి మళ్ళీ సాయంత్రం పిల్లలకి స్నానం చేపించి ఇంకా కొద్దిసేపు ఆడుకొని వస్తారు. ఇంకా మళ్ళీ నైట్ డిన్నర్ ప్రిపేర్ చేయాలన్నమాట. ఇదే ఉంటుంది ఆడోళ్ళందరికీ మ్యాక్సిమం, ఇంకా ఇదే ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా ఆ రూమ్లోకి వెళ్ళాలని చూస్తున్నాను. ఇంకా అన్నం ఒకటి ప్రిపేర్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి కూర్చుంటాను. ఇలా ఉంటుందండి సిచ్యువేషను. అసలుకి తడిచిపోయాను, అంత వేడి అంత ఎండలు ఉన్నాయి. మన సైడ్ కూడా ఇలాగే ఉన్నాయా? కామెంట్ చేయండి ఖచ్చితంగా. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ బాయ్. వీడియోలో వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా అక్కడ సదిరి అయితే ఇంకా అన్నం అయిన తర్వాత వచ్చి కూర్చున్నాను. చూడండి మా అబ్బాయి అసలుకి మంచిగా పెట్టింది ఏది ఉంచడనమాట. నేను మొత్తం కబోర్డ్లో మంచిగా సెట్ చేసి పెట్టాను. ప్లస్ చూడండి ఆ సోపులు అవన్నీ తీసాడనమాట. ఆ సో సోపులు తీసేసి ఆడుతున్నాడు. ఇంకా ఏం చెప్పాలండి, ఇదొక్క రోజే, రేపు నుంచి స్కూల్కి వెళ్తారు, కొద్దిగా ప్రాణము నిమ్మలంగా ఉంటుంది. మీకు కూడా ఇంతేనా? మే అంటే మన సైడ్ స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి, వెళ్ళిపోతుంటారు పిల్లలు. ఇక్కడైతే రేపు నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. స్టార్ట్ అయినా కూడా అదో టెన్షను మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
మా వారు వచ్చిన తర్వాత ఇంకా అన్నం అయితే తిన్నాము.
వచ్చిన తర్వాత ఇంకా
నేను మా వారు తిన్నాం అనమాట. ఇంకా మేము అన్నీ అక్కడే పెట్టుకొని అందరం కిందే కూర్చొని తింటాము, మాకు అది అలవాటు అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరిది అవ్వలేదు, టీవీ చూస్తూ గంటన్నర తింటారు.
అయితే ఇంకా తినేసాను అనమాట. ఇంకా తిన్న తర్వాత మా వారు పాలు తీసుకొచ్చారు. పాలు తీసుకొచ్చిన తర్వాత ఏంటంటే ఏ రోజుటివి ఆ రోజే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఇవి పాడైపోతున్నాయి అనమాట. అందుకని ఇంకా వేడి చేసేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ పిల్లలు తాగటానికి ఛాయ్కి అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా నిమ్మకాయలు కూడా తెచ్చారనమాట. మళ్ళీ ఇంకా మా వారు రన్నింగ్ చేసేస్తారు కదా, ఇంకా అప్పటికి నేను మళ్ళీ ఇవి జ్యూస్ చేసి పెట్టాలి. చూడండి ఎలా ఉందో పరిస్థితి, ఈ విధంగా ఉందన్నమాట.
ఇంకా అన్నం తిన్న తర్వాత మా పరిస్థితి అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా మాకు డైలీ ఇంతేనమాట. ఇంకా అందరం అన్నం తినేసాము. అన్నం తిన్న తర్వాత ఇంకా పిల్లలకి చదివిస్తానన్నమాట. మా ఆయన ఒక రూమ్లో అబ్బాయికి చెప్తాడు, నేను ఒక రూమ్లో అమ్మాయికి చెప్తానన్నమాట. ఇంకా ఈ విధంగా రేపు నుంచి స్కూల్ ఉంది, ప్లస్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ఇంకా స్టార్ట్ అయిపోతున్నాయి అన్నమాట.
ఇంకా మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత పిల్లలకి మా వారు ఒక రూమ్లో అబ్బాయికి చెప్తున్నాడు, నేను అటు సైడ్ ఇంకా అమ్మాయికి చెప్తున్నాను.
ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మా ఇంట్లో అయితే పిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో ఈ విధంగానే ఉంటుంది కదా. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా అన్ని ప్రాక్టీస్ చేపిస్తున్నాను అనమాట. నెల రోజులు ఇంటి దగ్గర ఇంకా ఆటలు తీసుకెళ్ళాము, బుక్స్ చదువుతారని. అయ్యో అసలు బుక్స్ పట్టిందే లేదు పిల్లలు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత డైలీ పిల్లలకి అనేది మళ్ళీ ప్రాక్టీస్ చేయించడం అనేది జరుగుతుంది. ఎంత చదివినా కానీ పిల్లలు వన్ మంత్ ఉండేసరికి కొద్దిగా తడబడుతుంటారు కదా, అందుకని చెప్పేసి మనం మొత్తం ఒకసారి రివిజన్ చేపిస్తే పిల్లలకు కూడా కొద్దిగా మైండ్ అనేది సెట్ అవుతుందన్నమాట స్కూల్కి వెళ్ళే టయానికి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే చూసేయండి స్కిప్ చేయకుండా. బాయ్.